అందరికీ నమస్కారం. నిన్నటి దినమున మన, నమస్కారం. నిన్నటి దినమున మన మాజీ మంత్రివర్యులు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి యూరియా గురించి మాట్లాడడం జరిగింది. ఆయన డోన్ నియోజకవర్గ ప్రజలందరూ ఆయన యూరియా గురించి మాట్లాడుతున్నారని చెప్పి ఒక తప్పుదోవ పట్టేనికే ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆయన అసలు విషయం ఏంటంటే, మేమందరం కలిసి మొన్న అమరావతికి వెళ్ళడం జరిగింది. అమరావతికి వెళ్ళిన దానికి అక్కడ ఏదో మాకు సీఎం గారు అపాయింట్మెంట్ దొరకలేదు, వాళ్ళు ముడిజిపులు వెళ్ళినారు, దానికి ఏదో కొట్ల ఈడ గలాట చేసుకొని వెళ్ళారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మేమేమన్నా వెళ్ళేటప్పుడు నీకేమన్నా చెవిలో చెప్పేంటిమా సార్, మేము అమరావతికి పోతున్నాం, ఈడ గలాట చేసుకొని సీఎం గారి అపాయింట్మెంట్కి నీకేమన్నా చెవిలో చెప్పి కానీ, లేకపోతే నువ్వు ఏమన్నా మా ఎంపటి వచ్చింటివా సార్ మీరు ఏమన్నా? ఇదల్లా కాకుండా అసలు ఉద్దేశం ఏంటంటే, నీ కోవట్లను మా పార్టీలోకి చొప్పించి, మా పార్టీలో కొన్ని తప్పుదోవలు పట్టించి, ఇట్లాంటి అల్లరి సృష్టించి నువ్వు ఇటువంటి ప్రభుత్వానికి బురద జల్లే చేష్టలు నువ్వు చేస్తావని మాకు తెలుసు. మేము ఆ విషయం మీదనే మా అధిష్టానంకు తెలియజేయడానికి, మా పార్టీ దేవాలయం లాంటి మా పార్టీకి, మా అధ్యక్షుల వారికి, మా జిల్లా మంత్రివర్యులకు, మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులకు తెలియజేయడానికి మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏమన్నా అది మా అధిష్టానం కానీ, మా జిల్లా మంత్రి కానీ, ఇన్ఛార్జ్ మంత్రి కానీ, మా అధ్యక్షులు కానీ దీని గురించి ఏమన్నా ఆలోచించి దీన్ని సెటరేట్ చేస్తే నీకు ఇబ్బందులు ఎదురవుతాయి, నువ్వు ఇబ్బందులు పడతావనే ఆలోచనతో ఒక యూరియాని సొడ్డు పెట్టుకొని నీవు మా మీద నువ్వు మాట్లాడడం జరిగింది. తప్పితే నీది అసలు ఉద్దేశం అదేంటే, ఏ రోజున నువ్వు ఏ రైతులన్నా కలిసినావు సార్ వచ్చి? నీ పోరాటం హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో కాదు సార్, ఈ నియోజకవర్గంలో ప్రజల మధ్యన ఏ రోజు పోరాడుతున్నావు నువ్వు? సంవత్సరంన్నర అయింది. నువ్వు ప్రతిపక్షం లేకుంటే జీవో వేయండి అంటున్నావు. నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయితే ప్రజల్లోకి వచ్చి పోరాడండి. రైతుల దగ్గరకు వచ్చి ఏ రోజున కలిసినావా యూరియా అందుతుందా లేదా అని? నువ్వు ఏమంటున్నావు? 70 టన్నులు ఉష్ అంటున్నావు. మరి 70 టన్నుల ఉష్ ఉంటే నీ కాడ ఆధారాలు ఉంటే నువ్వు కలెక్టర్కి విచారణ చెప్పని అడగండి. నువ్వు ఒక ఆర్థిక శాఖ మంత్రి చేసిన వ్యక్తివి. ఇటువంటి టైంలో సెషన్ జరుగుతుంది, అక్కడ సీఎం అపాయింట్మెంట్కి ఎవరైనా వెళ్తారా? ఆ మాత్రం మీకు తెలియదా సార్? ఇటువంటి టైంలో సీఎం అపాయింట్మెంట్ ఎవరైనా అడుగుతారా? అది కూడా తెలియని పరిస్థితుల్లో ఉండవా సార్ నువ్వు? ఇంకా నువ్వు దీని గురించి ఇంక ఏదేదో మాట్లాడుతున్నావు. నీ దాని గురించి మాట్లాడితే, నీ అవినీతి గురించి మాట్లాడితే, నీ అవినీతి కప్పుపుచ్చుకోవడానికి నువ్వు ఏదో నాలుగు బోడిగుండుకు తాడకు ముడేసినట్టు నాలుగు స్టోరీ కథలు చెప్పడం, అల్లడం, అబ్బబ్బబ్బబ్బా, రాజారెడ్డి సార్ ఏం మాట్లాడినారని అనిపించుకోవాలని నీ ఉద్దేశం తప్పితే, నీ దాని గురించి చర్చిద్దామంటే మీరు సమయం ఇస్తే మీ దానికి చర్చిద్దాం. జగనన్న స్మార్ట్ సిటీ గురించి చర్చిద్దామా, నీ మేనల్లుడైనటువంటి నితిన్ గారు పేట 2 క్రషర్లు వేసి నువ్వు ఈ నియోజకవర్గంలో ఒక తట్టెడు కూడా వేరే వాళ్ళను కంకర అమ్మకుండా చేసిన దాని గురించి చర్చిద్దామా? లేదంటే నీ బంధువు అయినటువంటి నీ చెల్లెని మోడుకి ఇచ్చినటువంటి హైవేకు మొత్తం నీ కంకర దాని తోలిన దాని గురించి చర్చిద్దామా? నీ ఈడ ఉన్న వేర్ హౌస్లు పౌర సరఫరా దాని గురించి అవకతవకల గురించి విజిలెన్స్ జరిగిన దాని గురించి చర్చిద్దామా? నువ్వు సమయం ఇస్తే మేము ఎక్కడికి వచ్చినా నీ దగ్గరికి వచ్చి మేము చర్చించడానికి మేము రెడీగా ఉన్నాం సార్. మీరు ఉన్నారా? మీరు ఇలాంటి కాకుండా ముందు నీ పార్టీ గురించి తెలుసుకో సార్. నీవు ఏమంటున్నావు? వాళ్ళు వాళ్ళు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు కొట్లాడుకున్నారంట. నీ దాంట్లో కొట్లాడుకోలేదు సార్. ఓ కుటుంబం అన్నాక చిన్న చిన్న కలహాలు వస్తుంటాయి సార్. మీ దాంట్లో కొట్లాడుకోలేమన్నా? నీకు సంబంధించిన నీ బంధువు అయిన ఒక పిల్లోడు ఒక బీసీ నాయకునితో మీరు కొట్లాడకలే, మీరు జరగలే, మీరు ఏం చేస్తున్నా మీకు తెలియదా? అసలు నీ దాంట్లో మొత్తం చేసింది ఏంది ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? నీకు డోన్ నియోజక ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టి పంపించినారు సార్. నువ్వు ఇంకా ఎప్పుడు కూడా మళ్ళీ ఎమ్మెల్యే కావాలంటే కష్టం, మీరు ఎమ్మెల్యే కాలేరు. మీరు ఇలానే కథలు చెప్పుకుంటా మీరు నడవాల్సిందే. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి సార్. ఇలా చెప్పుకుంటూ పోతుంటే నీవు నీ అవినీతి మరకలు నీ గురించి మాట్లాడుకుని కప్పిపుచ్చుకోవడానికి ఇవన్నీ చేస్తుంటావు. మాకు తెలియని విషయం కాదు సార్, మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం. మేము ఇంకా ఇంకా నువ్వు ఇంకా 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 చెప్పాలంటే నువ్వు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో ఈడ ఉన్న అందరి మీద మాకు వ్యక్తిగతంగా కేసులు పెట్టినావు, మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టినావు. మేము సార్ మా బాధ చెప్పాలంటే గత 5 సంవత్సరాల్లో మేము పడుకునే బెడ్ మీద మా భార్య పిల్లలు కూడా చూస్తే మా కంటి నీళ్లు ఇబ్బంది అని చెప్పి మేము బోర్ల పండుకొని ఏడుస్తుంటే మా దిండుకు తెలుసు సార్. ఆ కంటి నీళ్లు మింగి మింగి ఆ కంటి నీళ్లు తడిసి ముద్దైన మా దిండుకు తెలుసు సార్ మా బాధ. నువ్వేదో ఏదో చెప్తున్నావు. ఈ రోజు మేము ఏ వైసీపీ కార్యకర్తలను ఎక్కడైనా ఇబ్బంది పెట్టినామా? సంవత్సరంన్నర గవర్నమెంట్ వచ్చింది, ఏ వైసీపీ కార్యకర్తను కానీ ప్రజల్లో కానీ ఎవరికి ఏ రోజు మేము ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. ఇంకా మా చంద్రబాబు నాయుడు దేవుని లాంటి వ్యక్తి, ఆయన ఎవరిని ఎక్కడ ఇబ్బంది పెట్టిన కాదు. కాబట్టి మేము క్రమశిక్షణ గల పార్టీ. మా సారు మా క్రమశిక్షణ నేర్పించినాడు, మంచితనం నేర్పించినాడు, ప్రజలకు మంచి జరగాలని నేర్పించినాడు. మేము అదే ఫాలో అవుతున్నాం. కానీ ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టలే. నీ లెక్క ఇబ్బంది పెట్టింటే ఈ రోజు ఏ కార్యకర్త ఈ బేతంచెర్లలో మండలంలో కానీ డోన్ నియోజకవర్గంలో ఉండి బతికి బతికేవాడు కాదు. ఎటువంటి పరిస్థితుల్లో మీ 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 లీడర్లు మీ కార్యకర్తలు ఒప్పుకుంటున్నారు sir. Off the mic, Telugu Desam party వాళ్ళు చాలా శుభ్రంగా పరిపాలిస్తున్నారు, ఇంత మంచి పరిపాలన చేస్తున్నారు అని చెప్పి ఒప్పుకుంటున్నారు. అటువంటిది నీవు దాన్ని జీర్ణించలేక ఈ రోజు నీ కోట్ల మీద ఏదన్నా తెలుగుదేశం అధిష్టానం నిర్ణయం తీసుకొని వాళ్ళని గడువు పంపిస్తే నీకు ఇబ్బందులు అవుతాయని నువ్వు ఈ ఉలిక్కిపాటు పడుతున్నావు సార్. కాబట్టి నువ్వు ఇట్లాంటివి మానుకొని నువ్వు ఏదన్నా ఉంటే ఈ రోజు కూడా ప్రజల తరపున నువ్వు యూరియా 70 టన్నులు ఊస్తున్నావు చూడు, నీ కాడ ఆధారాలు తెచ్చిపెట్టు.
ప్రభుత్వం కలెక్టర్ గారికి ఇవ్వండి, మాకు వద్దులే, కలెక్టర్ గారికి దాన్ని విచారిస్తుంది. ఇవన్నీ చూసుకొని మీరు ఇక ముందు ఇలాంటి కథలు మానుకొని, ఇటువంటి కథలు ఏమైనా ఉంటే హైదరాబాద్లో మీరు ఎవరికైనా రైటర్లు ఇవ్వండి సార్, వాళ్ళు సినిమా తీసుకుంటారు. మా లాంటి వాళ్ళకి చెప్పొద్దండి సార్. మేము ఆత్మాభిమానం, మేము నువ్వు అన్ని ఇబ్బందులు పెట్టినా, మా కూడుకు గుడ్డకు ఇబ్బంది అయినా మేము మా మానసిక స్థితి చంపుకోకుండా మేము ఆత్మస్థైర్యంతో మేము బతికినాం తప్పితే ఏ రోజు ఎక్కడ కూడా మేము దేనికి లొంగలేదు సార్. నీకు అదే బాధ. మేము అట్లే ఉంటాం, మేము ఖచ్చితంగా నిక్కార్సుగా ఉంటాం. మా పార్టీ మాకు అదే నేర్పించింది. మా పార్టీ నేర్పించిన వారు మా జాతీయ అధ్యక్షుల వారు, మా క్రమశిక్షణ మంచితనం నేర్పించినారు. మేము అదే విధంగా నడుచుకుంటాం సార్. నువ్వు ఇలాంటివి బంద్ చేయండి. ఇక మీదట ఇలాంటి ఏదన్నా కథలు మాత్రం బంద్ చేసి మీరు మంచిగా ప్రజల్లోకి వచ్చి మీరు పోరాడండి సార్, గట్టిగా పోరాడండి. మేము ఏదైనా తప్పులుంటే మేము తెలుసుకుని సరిదిద్దుకుంటాం, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రతిపక్షం అంటే పోరాడాలి. మీరు ప్రజలకు రండి. మీరు పోయి హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో కూర్చోవడం సార్. ఎప్పుడు మీరు ఏ రోజు ఇక్కడ బేతంచెర్ల అని డోన్ నియోజకవర్గం ఉన్నారు, చుట్టూ వచ్చి పోతున్నారు. మీరు ప్రజల్లో పోరాడి మీరు సమస్యలు తెలియజేస్తే మేము ఖచ్చితంగా మా తప్పులు ఉంటే రెక్టిఫై చేసుకుంటాం. మేము ఇంకా చేయాల్సి ఏదో ఉంటే చేపిస్తాం. మా ఎమ్మెల్యే గారితో, మా అధ్యక్షుల గారితో మాట్లాడి చేపిస్తాం. అది కానీ ఇలాంటి బంద్ చేసి మీరందరూ ఇంకా మేము ప్రజలతో ఇంకా మంచి చేయాలా, ప్రజలకు సంక్షేమ పథకాలు అందియాలని మా ఉద్దేశం. కానీ మాకు ఎటువంటి ఇట్లాంటి ఉద్దేశాలు లేవు సార్. దీంతో ఈ అవకాశం అందరికీ మేము నమస్కారం చేసి ముగించుకుంటున్నారు.
మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ ఒక తెలుగుదేశం కార్యకర్తగా నా విన్నపం. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో రాజారెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా అయ్యి, ఒకసారి ఆర్థిక మంత్రిగా అయ్యి, మా కొల్లూరుపల్లి గ్రామంలో జరిగినటువంటి ఒక యూరియా గురించి ఎక్కడో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని చాలా పెద్దదిగా చేస్తున్నాడు. అక్కడ కొంతమంది కోవర్టులను తయారు చేసి బలమైనటువంటి మా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలను మభ్యపెట్టి వీళ్ళను భ్రష్టు పట్టించాలనే ఒక ధోరణితో అక్కడ కొన్ని అలిగేషన్స్ చేస్తున్నారు. గతంలో వైసీపీ గవర్నమెంట్లో సన్నకారు రైతులు, అదేవిధంగా చాలామంది రైతులు ఉన్నారు. ఏ రోజు సంక్షేమ పథకాలు ఎరిగిన వాళ్ళు కాదు, మనుషులు కాదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రతి ఒక్క పేదవానికి, ప్రతి ఒక్క రైతుకు అందుతున్నాయి. అంతెందుకు, నిన్న మీ వైసీపీ నాయకులు చేసినటువంటి గొప్ప ఘనకార్యం వల్లనే అక్కడ గొడవ జరిగినది. ఎందుకు జరిగింది? కొంతమందిని మీరు అక్కడ వచ్చినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ గారి మీదకి పంపించి, మా రాజారెడ్డి గారు చెప్పినారు, మాకు ఖచ్చితంగా యూరియా ఇవ్వాలని చెప్పి అడిగితే, అక్కడ మా తెలుగుదేశం కార్యకర్తలకు తెలియకుండానే అక్కడ జరుగుతున్నటువంటి దోపిడీని మేము తెలుగుదేశం నాయకులు తెలుసుకుని, మండల చైర్మన్ అయినటువంటి, సొసైటీ చైర్మన్ అయినటువంటి ఉన్నం చంద్రశేఖర్ గారు అక్కడికి వెళ్ళి, అమ్మా ఇది పద్ధతి కాదు, ప్రతి ఒక్క రైతుకు అందాలి, ప్రతి ఒక్క రైతుకు సంక్షేమ పథకాలు అందాలి, మీరు ఇక్కడ ఉండేటువంటి ఆఫీసర్స్ దృష్టిలో పెట్టుకోండి, ఏదైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళ పేరు వీళ్ళ పేరు చెప్తే అలాంటివి ఎలాంటివి జరగకుండా ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఒక్క బీదవానికి సంక్షేమ పథకాలు అందాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పడం జరిగినది. తరువాత ఆయన పెట్టినటువంటి కొవ్వొత్తులు కొంతమంది అక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులను కొద్దిగా చెడ్డగా మాట్లాడి వాళ్ళు వాళ్ళు ఒకరికొకటి కల్పించుకుని గొడవలు పెట్టడం జరిగినది. అక్కడ జరిగినటువంటి విషయాన్ని విచారణ జరపండి, అక్కడ అధికారులు ఉన్నారు కదా, చెప్తారు ఎవరు దీన్ని ఏ విధంగా దీన్ని తయారు చేసినారు ఎక్కడని. అంతెందుకు ఇప్పుడు మా గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది వైసీపీ నాయకులతో 24 గంటలు కూర్చుని ఒక చోట కూర్చుని షేర్ చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళే నిన్న గొడవ పెట్టి దారి తీసినది. మరి దాన్ని విచారించకుండా దాన్ని చేయకుండా అక్కడ యూరియాను 70 క్వింటాలు ఇట్లా చేసినారు, అవి చేసినారు, ఇవి చేసినారు. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులే ఏదో ఇట్లా కల్పితం చేసుకుని గొడవలు పడినారు. గొడవలు పెట్టింది ఎవరు కాదు, మీ వైసీపీ కార్యకర్తలే. మీ వైసీపీ కార్యకర్తలు అక్కడికి వచ్చి కాదు మా రాజారెడ్డి గారు చెప్పినారని చెప్పేసి మాకు యూరియా ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ చేసింటేనే అక్కడికి పోయి మా టీడీపీ నాయకులు, మా ఉన్నం చంద్రశేఖర్ గారు, మా అన్న సుధాకర్ అన్న గారు ఇలా అడ్డుకొని, రాఘవరెడ్డి గారు అందరూ అడ్డుకొని అక్కడ సక్రమంగా జరగాలని చెప్పి ఒక ఉద్దేశంతో చేసినారు. అంతేగాని ఎక్కడ ఎలాంటి అవినీతి జరగలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క పేదవానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి పేదవాడు కాస్తో పుస్తో నాలుగు మెతుకులు తింటున్నాడు. అదే వైసీపీ గవర్నమెంట్లో ఎక్కడెక్కడో ఏవేవో చేసి పెద్ద పెద్ద కబ్జాలు చేసినారు. చేసిన నాయకులు చాలామంది ఉన్నారు. అంతెందుకు ముగ్గురే ముగ్గురు లీడర్లు కొల్లపల్లిలో, ఒక్కొక్క లీడర్ ఇంట్లో యూరియా వాళ్ళ ఇండ్లు ఎంత ఉందో అంత నిండా యూరియా దించుకునే వాళ్ళు. ఏమని పోయి అడిగితే అయిపోయింది అని చెప్పి ఒక్క ముగ్గురు లీడర్లకి ఇచ్చి మొత్తం ఫ్రాడ్ చేసిన రోజులు వైసీపీ గవర్నమెంట్లు ఉన్నాయి. అలాంటిది న్యాయబద్ధంగా స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలను, మా అధినేతను తప్పుపట్టడం ఎంతవరకు సమంజసం కాదు. ఇంకొకటి, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక నిబద్ధతతో, ఒక పట్టుదలతో, ఒక నీతి నిజాయితీతో రాజకీయాలు చేస్తున్నారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందర వచ్చినది ఒక నెల నెల 40 రోజులే. అంత తక్కువ సమయంలో పట్టుబట్టి నాయకులు మిమ్మల్ని 6,000 4,000 మెజార్టీతో నేను గెలిపించి ఈరోజు ఎమ్మెల్యే గారిని గెలిపించి ఒక ఉన్నత స్థానానికి తీసుకుపోయినారు మా పార్టీ నాయకులు. అలాంటిది ఈ మండలంలో నన్ను ఈ విధంగా చేసినారనే ఒక ధోరణితో, ఒక అసూయతో మీరు మా నాయకుల మీద బురద చల్లుతున్నారు తప్ప మరొకటి కాదు. ఒకవేళ మీకు అంతగా ఏదైనా సందేహం ఉంటే యూరియాలో విషయంలో ఏదైనా ఉంటే తక్షణమే మీరు ఆర్థిక శాఖ మంత్రి చేసినారు, ఉన్నతాధికారులతో ఏదైనా విచారణ జరిపించవలసిందిగా కోరుతున్నాము. మరోసారి ఇంకొకసారి మరోసారి వేడుకుంటున్నాము. మా బేతంచెర్ల మండలంలో ఉన్నటువంటి ఈ నాయకులు తెలుగుదేశం కార్యకర్తలుగా ఎప్పటికీ నాయకులు వస్తుంటారు పోతుంటారు, కార్యకర్తలుగా పనిచేస్తున్నటువంటి ఈ నాయకులు ఎప్పటికీ పార్టీకి మూల స్తంభంలో ఉంటారని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
గౌరవనీయులైన మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు నిన్న చేసిన ఆరోపణలు ఇంతవరకు నిజం లేదని చెప్తున్నా. ఆయన పెట్టిన వాళ్ళు వాళ్ళ మనుషులు పెట్టి గలాటలు పెట్టి ఆడ అది దాన్ని చేసే వాళ్ళకు చేసినాం. ప్రతి వాళ్ళకు యూరియా పొలం లోపల ఎవరికి ముట్టలేదో, ఎంతమంది యూరియా లేదనేది నిరూపించమను. అక్కడనే పంచాయతీ ఆయన ఎంతో మంచి ఆమె అని చెప్తూనే వామెనే కదా పంచినేది. వామె భర్త వైఎస్ఆర్ లీడరే కదా. దాన్ని ఖచ్చితంగా ఆయన ఆరోపణలకు ఏమన్నా ఉంటే నిరూపించుకొని ఎక్కడ వస్తాడో రమ్మనండి. ఆయన ఎక్కడ ఆయన అవినీతి, ఆయన సొంతం కోసం పోలీస్ కోర్టుని దావా చేసుకోవడము, ఆయన సొంత సొంత దానిని చేసుకోవడం తప్ప ఇక్కడ ప్రజలు ఏం పట్టించుకోలేదు. ఆయన అంత బాగా డెవలప్మెంట్ చేసింటే ఆయనకి ఈ బేతంచెర్లలో ఓటమి ఎందుకు వస్తుంది? ఇంకా ఇప్పటికైనా ఆ అబద్ధాలను మారి స్వచ్ఛంగా ప్రజలకు చేయాలనుకుంటే ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలని ఇంకా ఈ పని చేయలేదని మమ్మల్ని పరిశీలించమను. ఇంకా మేము దాన్ని తగ్గట్టుగా తప్పులుంటే సరిచేసుకొని ముందుకెళ్తాము. ఇలాంటి ఆరోపణలు చేయకూడదని కోరుకుంటున్నా. ఇంత పెద్ద మంత్రి అని అనిపించుకొని ఇంత చిన్న చిన్న చిల్లరిగా రాజకీయాలు చేయకూడదని నేను మనస్ఫూర్తిగా ఆయనకు విన్నపం చేసుకుంటున్నా.
ఇక్కడికి వచ్చిన విలేకరులకు, నాతోటి తెలుగుదేశం నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న మాజీ ఆర్థిక మినిస్టర్ గారు ఎక్కడో ఉండి ప్రెస్ మీట్ మాట్లాడి మా బేతంచెర్ల మండలంలో కొలవలపల్లె గ్రామంలోని అని చెప్పాడు. నా మండలంలో, నా గ్రామం, నా పంచాయతీలో ఈరోజు చెప్తున్నా నేను, ఎక్కడ యూరియా గురించి చెప్పాడా, ఎక్కడ తప్పు ఉందని చూపించమను, నేను మాట్లాడతాను, లేదా మా పార్టీ తరఫున అందరం వచ్చి కార్యకర్త మాట్లాడతారు. అనవసరంగా నీవు ఏదో ఓడిపోయిన బాధతో, ఈ మండలంలో 3000 చిల్లర 3900 ఓట్లు మెజార్టీ వచ్చాయనే బాధతో ఎక్కడో ఒకసారి బురద కప్పి మీరు మాట్లాడాలన్నది ఇది పద్ధతి కాదు. ఇంకో మాట అన్నావు, అమ్మాయి చాలా మంచిదని, ఇది కరెక్ట్. అమ్మాయి భర్త ఎవరు? వైసీపీ ఒక హెచ్కోటాల గ్రామంలో లీడర్, వైసీపీ లీడర్. ఎందుకు మంచి అమ్మాయి కదా? అమ్మాయి చేతులతోనే పాస్బుక్లు తీసుకొని ప్రతి ఒక్కరికి పాస్బుక్ల ప్రకారంగా పంచింది. నాయకులు ఇద్దరు బేతంచెర్ల బలప కొనలపల్ల నాయకులు ఇద్దరు తీసుకున్నారని చెప్పాడు కదా, ఒక ప్రూఫ్ చెప్పి ఎవరో 20 బస్తాలు ఎత్తుకున్నా, ఎవరు 10 బస్తాలు ఎత్తుకున్నా చూపించు. కొనలపల్లెలో వైసీపీ లీడర్లు టీడీపీ కార్యకర్తను ఒక విధంగా లొంగించుకొని ఈ విధంగా అక్కడ పోయి మొత్తం వచ్చి వైసీపీ కార్యకర్తలు అక్కడ నిలబడి ఆ విధంగా చర్చ చేసినారు. ఇంకో మాట అన్నాడు ఆయన, ఏమని, యూరియా కోసం కొట్టుకున్నారంట, కేసులు పెట్టుకున్నారంట. ఒక ఎఫ్ఐఆర్ చూపించండి.
నేను బేతంచెర్ల మండలం వదిలిపెట్టిపోతా? మీరు ఒక మాట్లాడడానికి అర్థం ఉండాలి. మీరు మేధావితనం ఉంది, మీ తెలుగు తెలితేట్లు ఉన్నాయి, ఇంత బాగా మాట్లాడతారు. మీరు ఆర్థిక మినిస్టర్ గారు చేశారు కదా, ఎందుకంటే అనవసరం మాట్లాడతారు? మీరు మాట్లాడడానికి పద్ధతి ఉండాలి కదా. ఎఫ్ఐఆర్లు అయినాయంట, ఎఫ్ఐఆర్ అయితే 10 జీపులు తీసుకొని విజయవాడ పోయారంట. విజయవాడకి దేనికి వెళ్ళారు? చంద్రబాబు నాయుడు అపార్ట్మెంట్కి వెళ్ళలేదంట. మా కుటుంబం గురించి మీకు తెలుసు. ఈ మండలమే కాదు, జిల్లాలే కాదు, రెండు ఉమ్మడి కర్నూలు జిల్లా కాదు, నంద్యాల జిల్లా కాదు, బలపాలపల్లె భాస్కర్ రెడ్డి గారు అంటే ఆ కాలంలో బలపాలపల్లెకి ఎన్టీ రామారావు పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పెట్టి ఫస్ట్ చంద్రబాబు నాయుడు కాకముందే రామారావు గారు మా ఇంటికి వచ్చాడు బలపాలపల్లెకు. అక్కడే భోంచేసి అక్కడి నుంచి విశ్రాంతి తీసుకుని వెళ్ళాడు. మమ్మల్ని చూస్తే మా బ్రదర్ చంద్రబాబు నాయుడు హైదరాబాద్ పిలిచి భాస్కర్ నువ్వు ఇంటికి రాని పిలిచినవాడు. మమ్మల్ని ఎక్కడ మీటింగ్లు పిలిచినా భాస్కర్ అని పలికించేవాడు. ఎక్కడ మేము మా ఇంట్లో సొంత ఇంట్లాగా మేము చంద్రబాబు నాయుడు ఇంటికి ఎప్పటికైనా మాకు అపార్ట్మెంట్ అవసరం లేదు. మీరు ఎలా మాట్లాడతారండి? అపార్ట్మెంట్ లాగా ఎన్నికి వచ్చారంట 10 జీపులు. నువ్వు ప్రూఫ్ చెప్పండి, లేదా మీకు ఏమైనా చెప్పిపోయినావా? మా వాళ్ళు ఎవరైనా కార్యకర్తలు ఇంతమంది ఉన్నాం, మేము ఇట్లా పోతున్నాం సార్ అని చెప్పారు నీకు? ఎందుకు మాట్లాడతారండి? నీకు బేతంచెర్ల మండలంలో ముఖం లేక ఈ విధంగా మాట్లాడేది నేర్చుకున్నావు, అది పద్ధతి కాదు. దా, నీకు ధైర్యం ఉంటే రా కూర్చుందాం. నువ్వు ఇట్లా ప్రూఫ్ ఉందంటున్నావు. యూరియా బస్తాలు మేము ఎవరన్నా ప్రూఫ్ చేసుకున్నట్టు ఇద్దరు తెలుగుదేశం లీడర్ తీసుకున్నావు చెప్పినావు కదా, నువ్వు రా, నేను అడుగుతాదని నువ్వు సమాధానం చెప్పాలా? నువ్వు ఆర్థిక మినిస్టర్గా ఉన్నప్పుడు జలకలను పెట్టినావు, నువ్వు ఎవరికి ఇచ్చినావు, ఏ కార్యకర్తకి ఇచ్చినా చూపిస్తారా పూర్తిగా? ఓన్లీ వైసీపీ లీడర్లకే నువ్వు ఇచ్చేది. అది మా దగ్గర ఆ పద్ధతి లేదు. ఈరోజు మా సంక్షేమ పథకాలు అనుకో, మేము ఇచ్చే ప్రతి ఒక్క మా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు ఇచ్చేది కానీ మా ఎమ్మెల్యే గారు చెప్పేది కానీ కూడా మేము అన్నింటిలో మేము ఆర్థికంగా అందరికీ అందేటట్టు మేము చేస్తున్నాం. నువ్వేం చేసావు? జలకాలు మీ వాళ్ళకు, మీ బంధువులకు, నీ వాళ్ళకు మాత్రమే నువ్వు ఇచ్చిన బోర్లు, నువ్వు ఇచ్చిన జలకం. ఇది నీ అవినీతి. నువ్వు అలా చెప్పుకునే సిగ్గు అవుతుందని చెప్పేసి యూరియా గురించి చెప్తున్నావు. 70 టన్నులు ఉస్సంట. ఉస్సంటే ఎక్కడికి వెళ్ళిందండి ఉస్సని చెప్తున్నావు? నువ్వు ప్రూఫ్ చూపించండి. నీవు ఆర్థిక మినిస్టర్ అంటే ఏంటండి? దేశం మన ఆంధ్రప్రదేశ్కు ఒక డబ్బులు లెక్చారంలో నీది ఉస్తుంది, కల్తీ సారాలో నీది ఉస్సు. నువ్వు అది చెప్పుకోవాలి ఉస్తుంది, లిక్కర్లో ఉస్సు. నువ్వు చేసే వ్యాపారం అది. నీ ఇంటి నీ గుట్ట బయట పెట్టుకున్న మంది గుట్టు పుట్టుకున్న మా పద్ధతి కాదు అది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మాట్లాడేటప్పుడు నీ హోదాను చూసుకొని మీరు మాట్లాడితే మీకు మంచిగా ఉంటుంది. అలాగనే చంద్రబాబు నాయుడు చేసిన సంక్షేమ పథకాల్లో నువ్వు ఒక్కటి చేసినావు చూపించండి. మీరు చెప్పిన సంవత్సరం ఇప్పుడు దాదాపు సంవత్సరం 3 నెలలు అవుతుంది. ఏ రోజు బేతంచెర్ల మండలంలో ఒక్క ఊర్లో మీటింగ్ పెట్టామని చెప్పండి. మీరు పెడితే మాకు కూడా, మాకు మా ఎమ్మెల్యేకు మా గవర్నమెంట్కు మేము చేసే తప్పులు కూడా బయటకు వస్తాయి కదా. మీ బంధువులకు మీ వాళ్ళకి ఇచ్చావు, నేషనల్ హైవే వేసావు, రైతులను నాశనం చేసి పెట్టి నీ అనుకోకుండా ఏం రేట్ ఇచ్చావు నీకు తెలుసు, రైతులకు తెలుసు, అందరు బాధపడుతున్నారు అది తెలుసు. అలాగనే ఇక్కడ జగనన్న కాలనీ దేనికోసం అని చెప్పేసి చైర్మన్ అయినటువంటి నీ బంధువు ఏం చేశాడు? 30,000తో కొని 70 లక్షల ప్రూఫ్ చూపించాడు. అది మా దగ్గర ప్రూఫ్ ఉంది, మా దగ్గర సర్వే నెంబర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాగే గేటు పైన నీ మున్సిపల్ చైర్మన్గా చేసిన తప్పులు ఏమంటే, గేటు పైన ఒక గొల్ల వెంకటస్వామి అనే పాలిస్ ఫ్యాక్టరీ తీసుకొని ఎకరా 40 సెంట్లు ఎకరా దాంట్లో గవర్నమెంట్కు స్థలం లేకుండా, ప్లాట్లు లేకుండా, స్థలం ఇవ్వకుండా మామూలుగా ఇష్టాంతరంగా నువ్వు ప్లాట్లు వేసి మీ చైర్మన్ చేసిన ఘనత అది. అటువంటి తప్పుడు పనులు మీ కాడ పెట్టుకొని మమ్మల్ని అడుగుతారు. మీరు ఒకబారి చూపించండి ప్రూఫ్. దా నువ్వు రా, గేట్ కాడికి పోదాం, నువ్వేముందో చూపిస్తావు, అదే నాకు లాస్ట్, నీకు ఫస్ట్. నువ్వు దాంట్లో ప్రూఫ్ చూపిస్తారా? గవర్నమెంట్కి పంచాయతీ బోర్డు స్థలం వదిలేయాలి కదా, మీరు వదలలేదు కదా. ఇట్లాంటి తప్పులు మీ దగ్గర పెట్టుకొని మమ్మల్ని మాట్లాడతారండి వెంచర్లో. అలాగనే ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది, ఇండియన్ పెట్రోల్ బంక్ వెనకాల కూడా వెంచర్ వేశారు. ఎక్కడ ఇచ్చారు గవర్నమెంట్కు? నువ్వు నిలబడి చూపి, నేను పార్టీలో లేకుండా కూడా వెళ్ళిపోతా, లేదంటే వరకు నువ్వు ఇట్లా అనవసరమైన మాట్లాడడం పద్ధతి కాదు ఇది. ప్రజలలో నీకు బుద్ధి చెప్పినందుకే మా ఈ విధంగా కొలనుపల్లి అని ఎందుకు పెట్టినావంటే నీకు అర్థమైంది. యూరియా కోసం కొట్లాడకలే, ఎఫ్ఐఆర్ చేయలేదు, ఊకనవసరం ఎఫ్ఐఆర్ చూపించండి. అరుచుకుంటుంటారు, మా పెత్తనం కావాలా మా పెత్తనం కావాలా అరుచుకుంటుంటారు. దానికి నువ్వేంటండి, ఎందుకంటావు నువ్వు అట్లా అట్లా మాట్లాడకు కదా. ఆర్థిక మినిస్టర్ చేసినావు నువ్వు అలా మాట్లాడడం తప్పు కదా, నువ్వు అట్లా మాట్లాడే పద్ధతి కాదు కదా అది. మా గురించి మా కుటుంబం, మేము ఏదో హైదరాబాద్ పోతే విజయవాడ పోతే విజయవాడలో ఏమంటావు నువ్వు? వాళ్ళు పోయి అపార్ట్మెంట్ దొరకలేదు, చంద్రబాబు నాయుడు రిటర్న్ వచ్చారు. 10 జీపులు అంటే ఆయన చెప్పేది, ఇంకో 50 జీపులు చెప్పాల్సిందే. ఎందుకని మాట్లాడేదానికి పద్ధతి ఉండాలి. ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు పోయినా ఎక్కడికి పోయినా మేము ఎక్కడ కనపడినా మా కుటుంబానికి ఇచ్చే విలువ బేతంచెర్ల మండలం అంటే బలబల బల బాస్కెట్ అని చెప్పే ఆ హోదా మేము తెచ్చుకున్నాం. అది మాకు పార్టీ పుట్టినప్పటి నుంచి మా హోదా ఉంది. భాస్కర్ బ్రదర్స్ భాస్కర్ గారు అని ఎక్కడున్నా పిలుస్తాడు. మీరు అది మాట్లాడడం తప్పు పద్ధతి కాదండి. ఇది దయించుకొని అలా మాట్లాడొద్దు. మరి నెక్స్ట్ టాపిక్ ఎప్పుడు రానివద్దండి. మేము దయించుకొని మేము కోరుతున్నాం.
తెలుగుదేశం.